హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజైతే మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉన్నాం కదా, సో అందుకని 6 వరకు ఏమీ తినకుండా తాగకుండా ఉంటాం కదా, సో నీరసంగా ఉంటుంది. అందువల్ల నేనైతే ఇంకా సగ్గుబియ్యంతో అయితే పాయసం చేశాను. ఈవినింగ్ టైంలో పూజ చేసుకొని ఇంకా పూజలో కూడా ఈ సగ్గుబియ్యం పాయసమే పెట్టేశాను ఇంకా దేవుడికి కూడా నైవేద్యంగా ఈవినింగ్ టైంలో. సో ఇంకా తర్వాత నైవేద్యంగా పెట్టిన తర్వాత ఈవినింగ్ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే అభిషేకం చేసి వచ్చిన తర్వాత నేనైతే ఉపవాసం అయితే వదిలేశాను. ఇదిగోండి, ఇలా నేను సగ్గుబియ్యంతో పాయసం చేశాను కదా. ఇది వేడిగా ఉన్నా బాగుంటుంది, చల్లగా అయిన తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ప్రాసెస్ అయితే చూసేయండి. ఇంకా నేనైతే ముందుగా ఒక చిన్న గ్లాస్ వరకు అయితే సగ్గుబియ్యం అయితే తీసుకొని మార్నింగే నేను చేద్దామని చెప్పి ప్రిపరేషన్ కోసం అయితే మార్నింగే నేను నానబెట్టేశాను. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసేసి వాష్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసి నానబెట్టేశాను. సో ఈవినింగ్ వరకు అయితే చాలా మెత్తగా అయిపోయాయి. మీకు కావాలి అని అనుకుంటే ఒక 1 అవర్ బిఫోర్ అయితే అవి నానబెట్టేసుకుంటే సరిపోతుంది. సో నేను మార్నింగ్ నానబెట్టాను కదా, ఎక్కువసేపు పట్టలేదు ఉడకడానికైతే. సో ఇంకా తర్వాత నేను ఏ గిన్నెలో అయితే పాయసం చేస్తానో ఆ గిన్నెలో అయితే కొద్దిగా లైట్గా వాటర్ పోసుకున్నాను సగ్గుబియ్యం మునిగేంతవరకు. సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ అయితే తీసేసి వాటిని అయితే ఇదిగో ఈ వాటరు బాయిల్ అయిన తర్వాత అందులో వేసేసి వాటిని అంతటిని కూడా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు బాయిల్ చేశాను. మనకి ఎప్పుడైతే ట్రాన్స్పరెంట్గా అవుతాయో వాటర్లో, సో అలా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత మనం మిల్క్ పోసుకోవాలి. ఇందులో మనకి మిల్క్ ఎక్కువగా అవసరం లేదు, ఇందులో మిల్క్ అనేది ఎక్కువగా పట్టదు. నేను చిన్న గ్లాసు సగ్గుబియ్యానికి ఆ చిన్న గ్లాసుడు పాలైతే పోసాను ఇందులో. సో ఎక్కువగా పోయలేదు, కానీ ఎక్కువగా పోసినట్టుగా కనిపిస్తుంది కదా, మనకి థిక్నెస్ అనేది ఉంటుంది. ఈ సగ్గుబియ్యం అనేది ఉడికిన తర్వాత థిక్నెస్ అనేది వస్తుంది, అందువల్ల మనకి చాలా బాగుంటుంది కూడా. సో ఆ తర్వాత నేనైతే ఈ పాలైతే మంచిగా ఉడుకుతున్నాయి కదా, మంచిగా బాయిల్ అయిన తర్వాత కాసేపు అయితే నేను ఆపేసాను స్టవ్ అయితే. ఈ సగ్గుబియ్యం అయితే తినడం వల్లనైతే మనకి ఒంటికి కూడా చాలా చలువ చేస్తుంది. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, సమ్మర్లో కూడా యూస్ చేసుకోవచ్చు ఈ పాయసము అండ్ చేసుకొని తినొచ్చు, చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ చలువ చేస్తుంది, ప్లస్ నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ స్టవ్ ఆఫ్ చేయడానికి ముందే నేను మిల్క్ పోసిన తర్వాత మనకి బాయిల్ అవుతూ ఉంటాయి కదా, ఆ టైంలోనే నేను కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసి ఇంకా స్టవ్ ఆఫ్ అయితే చేశాను. ఆ తర్వాత పక్కన చిన్న కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. సో నేనైతే క్యాషూస్, బ్లాక్ గ్రేప్స్ అండ్ కొంచెం బాదం అండ్ కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే నా దగ్గర నేనైతే ఇవన్నీ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా అవైతే వేగిపోయాయి. ఆ తర్వాత బెల్లం ఉంటుంది కదా, కాస్త చల్లారిన తర్వాత కొంచెం పొగలు అనేవి బాగా హీట్గా ఉన్నప్పుడు కాకుండా నార్మల్గా కొంచెం వేడి అనేది తగ్గినప్పుడు మనం బెల్లం అనేది వేసుకోవాలి. ఎందుకంటే పాలు అనేవి చిక్కగా ఉంటాయి కదా, సో అందువల్ల మనకి పాలు అనేవి విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అందుకని నేనైతే బెల్లం అయితే ఆ తర్వాత ఒక 5 మినిట్స్ ఆగితే వేసాను బెల్లం ఇందులో. మొత్తం బెల్లం అంతా తరిగి నేను వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను బెల్లంతో చేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే మాకు అందరికీ కూడా దగ్గు ఉంది. అందువల్ల దగ్గు జలుబు ఉండటం వల్ల ఇంకెక్కువ అవుతుందని నేను షుగర్ వేయలేదు, పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పి. సో నేను ఒక కప్పు బెల్లం అయితే వేసాను ఇందులో, ఒక గ్లాసు సగ్గుబియ్యానికి. ఇంకా నేనైతే చూడండి, మనం ఇలా కలుపుతూ ఉంటే బెల్లం మొత్తం కూడా తరిగిన బెల్లం కదా, సో ఈజీగా కరిగిపోతుంది. ఇంకా పొడి అయితే ఇంకా చాలా ఈజీగా కరిగిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే మనకి బెల్లం అంతా కూడా ఆ వేడికి తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం మెల్ట్ అయిన తర్వాత మొత్తం మనకి అడుగు నుంచి తీస్తే కనుక తెలుస్తుంది బెల్లం కరిగిందా లేదా అని. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా వేయించుకున్నవి, నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఆ తర్వాత మనం మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. పైన ఆయిల్ లాగా తేలుతుంది, నో ప్రాబ్లం అండి, బాగుంటుంది. సో ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా ఉన్నప్పుడు బాగుంటుంది అండ్ చల్లగా ఉన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూల్ కూల్గా ఉంటే ఇంకా మనకి డిజర్ట్ అనేది తింటాం కదా, సో అలా అయితే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను, మా వాళ్ళకి చాలా బాగా నచ్చింది. సో బెల్లం అయితే నేను 1 కప్పే వేశాను. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మేము స్వీట్ చాలా తక్కువగా తింటాము. అందుకని మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఒక పావు కప్ అంతా. సో ఇంకా ఈ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే గుడికెళ్ళి వచ్చిన తర్వాతనైతే పక్కకు పెట్టేసి గుడికెళ్ళి వచ్చిన తర్వాతనైతే సర్వ్ చేసుకొని ఇంకా మేమైతే తినేసాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, ఎప్పుడూ ఇష్టపడరు, బట్ ఈరోజైతే చాలా బాగా తిన్నారు. ఈ సగ్గుబియ్యం పాయసం అయితే ఎవరైనా సరే తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఎంత అన్హెల్దీగా ఉన్న వాళ్ళైనా సరే ఈ సగ్గుబియ్యం పాయసం తినొచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. And thank you for watching my video.